నమస్తే అంకుల్.
నమస్తే.
ప్రస్తుతానికి ఉన్న మంగళగిరి కాన్స్టిట్యూషన్లో మొన్న ఆర్కే గారు రాజీనామా చేశారు కదా, అది పార్టీకి ప్లస్ అయిద్ది అంటారా లేదంటే మైనస్ అయిద్ది అంటారా?
ప్లస్సే అయిద్ది.
ప్లస్ అయిద్ది.
ఆ!
ఓకే, ఏ రకంగా అంటారు ప్లస్ అంటే?
ఏ రకంగా ఏముంది, ఆయన కొంతమందికి ఇక్కడ నచ్చడు.
ఓకే,
అదే మన గంజి చిరంజీవి గారికి ఇచ్చాడు కాబట్టి 100% గంజి చిరంజీవి గారే విన్ అవుతారు.
గెలుస్తారు. ఓకే, లోకేష్ గారు గెలుస్తా అంటారు.
లోకేష్ మీద. గెలుస్తాడు.
అలాగే రేపు ఎలక్షన్స్కి గండి చిరంజీవి గారు పోటీ చేస్తే ఆర్కే గారు వర్గం సపోర్ట్ ఇస్తుంది అంటారా? మరి
ఇచ్చినా ఇవ్వకపోయినా గంజి చిరంజీవి గారే గెలుస్తారు.
గెలుస్తారంటారు. లోకేష్ గారు కూడా గతంలో ఓడిపోయారు కదా, ఈసారి ఎట్లయినా గెలుస్తాం మరి మంగళగిరిలో అంటున్నారు. యోగాలో ఎఫెక్ట్ ఉంది అంటున్నారు.
ఏ గళం ఎఫెక్ట్ లేదు.
ఏమి
ఆ పవన్ కళ్యాణ్ని తీసేస్తే ఏమన్నా గెలుస్తారేమో వాళ్ళ పార్టీ.
ఓకే ఓకే.
అది అంతవరకు.
పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకున్నారు మరి ఈసారి గెలవరు.
అందుకని గెలవరు. ఆ!
ఓకే
పవన్ కళ్యాణ్ లేడనుకో కొంతవరకు చెప్పొచ్చు.
ఓకే,
అందుకని చెప్పేసి నమ్మకం లేదు.
నమ్మకం లేదు.
అదే వీళ్ళు సింగిల్ కనుకో కొట్టినా కొట్టొచ్చు.
ఓకే ఓకే
కానీ పవన్ కళ్యాణ్ కలుపుకున్నారుగా, వచ్చే సీట్లు కూడా రావు.
ఓకే
వీళ్ళ గ్యారెంటీకి వస్తాయి అనుకున్న సీట్లు కూడా రావు.
ఓకే.
అది.
అలాగే గండి చిరంజీవి గారు కూడా లాస్ట్ టైం మొన్నటిదాకా టీడీపీలో ఉండి ఇప్పుడే వైసీపీకి వచ్చారు. అతనికి పెద్ద క్యాడర్ లేదు అంత అది ఇది అంటున్నారు, మరి ఉన్నారు,
ఉన్నారు, క్యాడర్ ఉన్నారు. ఏదైనా గంజి చిరంజీవి 100% గెలుస్తాడు.
గెలుస్తారంటారు. ఓకే, ఆర్కే గారు ఒకవేళ ఉండుంటే పోటీ చేస్తే గెలిచేవాళ్ళు అంటారా?
లేదు, ఆయనది 2 టైమ్స్ అయిపోయింది. జనం కూడా వెక్స్ అయిపోయారు.
ఓకే,
అందుకనే కొత్త క్యాండిడేట్ని మార్చారు.
కొత్త క్యాండిడేట్ మార్చారంటారు.
అది.
ఓకే, అలాగే ఈ వైసీపీ పార్టీలో ఇప్పుడు ఎమ్మెల్యేలు అందరూ రాజీనామా చేయడం కానీ ఎమ్మెల్యేలు మార్పులు చేర్పులు చేయడం అది ఎలా ఉండేది అంటారు రేపు ఎలక్షన్స్కి?
అంటే ఏం లేదు, రేపు వచ్చే ఎలక్షన్ కోసం గెలుపు గుర్రాల కోసం చూస్తున్నారు అంతే.
ఓకే, అయితే ఈసారి ఏ ప్రభుత్వం వస్తే బాగుండేది అంటారు?
వైఎస్ఆర్సీపీ గ్యారెంటీగా
వైఎస్ఆర్సీపీ వచ్చింది అంటారు ఖచ్చితంగా. ఓకే, జగన్ గారు 175 అని వ్యక్తం చేస్తున్నారు, మరి ఎన్ని అంటారు?
170కి 175 వస్తాయి గ్యారెంటీ.
వస్తాయి. ఓకే,
అదే టీడీపీలో పవన్ కళ్యాణ్ పొత్తు లేదనుకో వాళ్ళకి కొంత అవకాశం ఉంటుంది.
అవకాశం ఉంది. పొత్తు పెట్టుకోవడం వల్ల మైనస్ అంటారు, బాగా బాగా మైనస్.
మైనస్, బాగా మైనస్. అది ఇప్పుడు మొన్న అస్సలు ఉండదు.
ఓకే, ఈ పవన్ కళ్యాణ్ పెద్ద ఎఫెక్ట్ ఉంటుంది అంటారా? ఓకే,
మొన్న హైదరాబాద్ ఎలక్షన్ చూశారు కదా, ఎన్ని ఓట్లు వచ్చినాయి? ఆ బర్రెలక్క వచ్చిన అన్ని ఓట్లు కూడా రాలేదు.
ఓకే, ఏముండదు అంటారు అయితే ఎఫెక్ట్?
అది ఏం ఉండదు.
ఓకే, మంగళగిరికి అయితే లోకేష్ గారు కష్టమే అంటారు ఈసారి మళ్ళీ.
ఈసారి కష్టమే.
ఓకే,
ఏదేమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది.
వైఎస్ఆర్ పార్టీ వస్తుంది. ఓకే, అలాగే జగన్ గారు కూడా పథకాలు అందరికీ ఇస్తున్నారు అంటున్నారు, మరి ఎంతవరకు నిజం అంటారు? జనాలు చేరుతున్నాయి అంటారు పేదవాళ్ళందరికీ?
అందరికి వస్తున్నాయిగా, చక్కగా ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చొస్తున్నారుగా.
ఓకే ఓకే, మార్పు ఏం అవసరం లేదంటారు పెద్దగా మళ్ళీ.
అది అస్సలు ఇంక మార్పు దేనికి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు వస్తే వీళ్ళకన్నా ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. ఇప్పుడు వీళ్ళు ఇస్తేనే తప్పు, ఆయన ఇస్తే తప్పు కదా, అంతే కదా.
ఓకే
ఇప్పుడు ఆయన గ్యాస్ సిలిండర్ 500కి ఇస్తాను అంటున్నాడు, ఉచిత బస్సుల ప్రయాణం అంటున్నాడు. అవన్నీ ఆయన నుంచి తీసుకొచ్చిస్తారు.
ఓకే
అది ఇప్పుడు బస్సు ప్రయాణం ఊరకిస్తే ఆటోలో వాళ్ళు కడుపు కొట్టినట్టేగా, ఒకళ్ళ కడుపు కొట్టి వీళ్ళకి పెడతాం పద్ధతి కాదుగా.
ఓకే ఓకే, అయితే మళ్ళీ ఓకే, ఎవరు వస్తే బాగుండేది అనుకుంటున్నారు?
అది YSR Congress party 100% damn sure.